దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఉన్నావ్ ఘటన బాధితురాలికి సిఆర్పీఎఫ్ భద్రతను ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకున్నట్లు కేంద్రం దాఖలు చేసిన పిటిషన్పై బాధితురాలు సమాధానం ఇవ్వాలని సుప్రీంకోర్టు కోరింది. ప్రస్తుతం ఆమెకు కేంద్ర ప్రభుత్వం సిఆర్పీఎఫ్ భద్రతను కల్పిస్తున్న విషయం తెలిసిందే. అయితే బాధితురాలికి ప్రస్తుతం ఎటువంటి బెదిరింపులు రావడం లేదని, అందుకే బాధితురాలికి ఆమె కుటుంబ సభ్యులకు ఇచ్చిన సిఆర్పీఎఫ్ భద్రతను ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకున్నట్లు కేంద్రం ఇటీవల సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ క్రమంలోనే కేంద్రం పిటిషన్పై బాధితురాలు, ఆమె కుటుంబ సభ్యులు స్పందించాలని justice BM Trivedi, justice Satish Chandra శర్మలతో కూడిన ధర్మాసనం కోరింది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా కేంద్రం తరఫు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ప్రస్తుతం బాధితురాలికి ఎటువంటి బెదిరింపులు రావడం లేదని, కాబట్టి ఆమెకు భద్రత అవసరం లేదని పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరఫున న్యాయవాది వాదనలు వినిపిస్తూ సుప్రీం ఆదేశాల మేరకు ఘటన అనంతరం విచారణతో సహా అన్నింటినీ ఢిల్లీకి బదిలీ చేశామని అన్నారు. ప్రస్తుతం బాధితురాలు నివాసముంటున్న ప్రదేశంపై ధర్మాసనం ప్రశ్నించగా ఢిల్లీలోనే ఉంటున్నట్లు న్యాయవాది పేర్కొన్నారు. అయితే 2017లో ఉత్తరప్రదేశ్లోని ఉన్నావుకు చెందిన బాలికపై కుల్దీప్ సింగ్ సెంగార్ అత్యాచారానికి పాల్పడిన ఘటన అప్పట్లో దేశవ్యాప్తంగా తీవ్ర ఆగ్రహానికి దారితీసిన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో కుల్దీప్ సింగ్తో పాటు మరో ఆరుగురిని దోషులుగా తేలుస్తూ ఢిల్లీలోని తీస్ హజారీ కోర్టు 10 ఏళ్లు జైలు శిక్ష విధించింది. ఇక 2018లో ఓ కేసులో బాధితురాలి తండ్రి అరెస్టవగా ఆయన కస్టడీలోనే మరణించాడు. ఉన్నావ్ బాధితురాలు సహా ఆమె కుటుంబ సభ్యులు కారులో వెళ్తుండగా వారిపై హత్యాయత్నం జరిగింది. ఈ ఘటనలో బాధితురాలు కుటుంబ సభ్యులను సైతం కోల్పోయింది. ప్రస్తుతం ఆమె సిఆర్పీఎఫ్ సంరక్షణలో ఉంది.